Hi hello viewers, welcome to Sanvi Sri Tours and Travels. ప్రస్తుతానికి మనం భీమవరంలోని పెనుగొండలో ఉన్నాము. ఇక్కడ ఒక అమ్మవారి టెంపుల్కి వచ్చాను. శ్రీ వాసవి అమ్మవారి టెంపుల్ అనమాట. నిన్న కస్టమర్లు చెప్పారు, హైదరాబాద్ నుంచి వచ్చిన మహారాష్ట్ర వాళ్ళు హైదరాబాద్ మియాపూర్ నుంచి బయలుదేరి వచ్చినాం ఇక్కడికి. చూడండి ఎంత అద్భుతంగా ఉందో. వాసవి శాంతిధామునకు చేస్తున్న భక్తులకు స్వాగతం సుస్వాగతం. సూపర్ ఉంది టెంపుల్ అయితే. లోపల పెద్ద విగ్రహం ఉంది. ఇది అమ్మవారి విగ్రహము 50 ఫీట్ల లాంటిది, సిమెంట్ తోటి కట్టిన విగ్రహం ఇది. కన్యకా పరమేశ్వర టెంపుల్. యాక్చువల్లీ పక్కన ఒక పెద్ద టెంపుల్ ఉంది, అది ఓల్డ్ టెంపుల్. ఇది కొత్తగా ఒక ట్రస్ట్ వాళ్ళు కట్టించారంట ఈ టెంపుల్. ఇక్కడ 51 ఫీట్ ఉంది, లోపల 90 అడుగులు ఉంది. ఈ గుడి కట్టించి 16 సంవత్సరాలు అవుతుందంట, 16 ఇయర్స్. నేను ఎన్నోసార్లు రూట్లో వచ్చినా, నేను ఎప్పుడు చూడలేదు, అంటే ఎప్పుడు అంత అబ్జర్వ్ చేయలేదు, గుడి లోపలికి రాలేదు. ఇప్పుడే ఫస్ట్ టైం రావడం నేను కూడా. చూడండి ఎంత బాగుందో. 16 సంవత్సరాలు అవుతుందంట గుడి కట్టి. లోపల అమ్మవారిది విగ్రహ ప్రతిష్ఠ చేసారు. లోపల 90 అడుగుల విగ్రహం ఉంది. పంచలోహాలతో చేసిన విగ్రహం అది. నేను మొన్న మా ఇంటి దగ్గర చిన్న ఎల్లమ్మ అమ్మవారి విగ్రహం చేపించాను. ఒక 18 ఇంచులు ఉంది. 18 ఇంచులు చేపిస్తేనే నాకు ఆల్మోస్ట్ 23,000 25,000 అయినాయి. ఇక్కడ 90 అడుగుల పంచలోహ విగ్రహం ఉంది. ఇక ఎన్ని అడుగులు ఉండాలో చూడండి. ఒక కలుషం ఉంది. నాకు ఇవ్వరిదాకా అమ్మవారు ఇక్కడ టెంపుల్ పేరు చెప్పడానికి పూర్తి రాలేదు సరిగ్గా. ఇక్కడ ఉన్న చూడండి, శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి ఋషిగోత్ర సువర్ణ మందిరం అంట టెంపుల్ పేరు. ఇక్కడ ముఖద్వారం చూస్తేనే రేంజ్లో ఉంది. చాలా పెద్ద గుడి, చాలా మందికి తెలియదు అనుకుంటుంది. ఈ ఫోన్లో పడుతూనే లేదు, గుడి అంత పెద్ద ఉంది హైటు. చూడండి లోపల అమ్మవారిని చూస్తే ఎవరైనా అన్ని షాక్ అవ్వాల్సిందే, అంత పెద్దగా ఉంది. అసలు నేనే షాక్ అయిపోయినా ఇంత మంచి గుడి అని. 90 అడుగులు అంట ఇక్కడ. ఇగో ఇక్కడ అమ్మవారికి విగ్రహ ప్రతిష్ఠ చేసి 6 సంవత్సరాలు అవుతుందంట. చూడండి సూపర్ కదా. ఇంకా నేను ఇక్కడ వీడియో తీసుకొని ఇస్తారో తీసుకొని ఇయ్యరో అనుకున్నా, పర్మిషన్ ఇచ్చారు మనకు, తీసుకోవచ్చు అన్నారు. ఎంత అద్భుతంగా ఉంది చూడండి.
90 అడుగుల విగ్రహం ఇది. 90 ఫీట్స్, ఫీట్స్ కాదు సారీ, అడుగులు అంటే ఎంతో నాకు కూడా తెలియదు. ఇగో ఇక్కడ ఏదో బొమ్మ ఉంది, ఎవరో ఏమన్నా చూద్దాం, ఏమన్నా హిస్టరీ ఉందేమో. బ్రహ్మీభూత శ్రీ శ్రీ కృష్ణానందపురి స్వామీజీ క్షేత్ర ప్రథమ పీఠాధిపతులు అంటే. అసలు ఫోన్లో పడతలేదు తీద్దామంటే. ఇక్కడ పక్కన
కట్టేశారు 12:15 అయిపోయింది.
చిన్న చిన్న గుళ్ళు కూడా ఉన్నాయి, అది కూడా చూపిస్తాను రండి. చుట్టుముట్టు ఉన్నాయి. ఇక వీళ్ళే మన కస్టమర్లు వచ్చిన వాళ్ళు. వావ్,
संकेत नाव वाचायचं, संकेत नाव.
ఇలా పేర్లు మనం తెలియదు, హిందీలో ఉన్నాయి, తెలుగులో ఉన్నాయి అనుకో. వీళ్ళందరూ ఋషులు మునులు అనుకుంటా.
पद्मशेटला पाय बघा.
మనకు వచ్చిన కస్టమర్ కూడా హిందీ వాళ్ళే, వాళ్ళకు కూడా తెలుగు రాదు. ఇది ముఖద్వారం చూడండి, డోరు బాహుబలి డోర్ ఉంటుంది ఇది. అంటే లెఫ్ట్ సైడ్ ఎదురుగా డైరెక్ట్ ఆ ముఖద్వారం డోర్ కూడా ఇంత పెద్ద ఉంది, ఇంకా కొంచెం డిజైన్ కూడా బాగుంది అది. బాగుంది టెంపుల్ అయితే. ఇంకా కంప్లీట్ కాలేదు, 16 ఇయర్స్ నుంచి కడుతూనే ఉంటారు. ఇంకా టైం పడుతుంది అనుకుంటే కంప్లీట్ అయ్యే వరకు. ఇక్కడ ఇగో ఇది మెయిన్ డోర్, ఎంత పెద్దగా ఉంది చూడండి, చాలా పెద్దగా ఉంది. ఇక్కడ పక్కన ఒకటి చిన్నది గూగుల్ ఇల్లు కూడా ఉంది. ఇల్లు కాదు, అది కూడా గుడే, శివాలయం. చూడడానికి కనిపిస్తుందా? ఏం కనిపిస్తుందో ఏందో నాకు అర్థమవుతలేదు. ఈ ఎండకు స్క్రీన్ నాకు అసలు ఏం కనిపిస్తలేదు. ప్రయత్నం అయితే చేద్దాం. జనాలు పెద్దగా ఏం రాలేదు ఇక్కడికి, కాకపోతే వస్తారంట శనివారం ఆదివారం మస్తు జనాలు వస్తారంట. మరి ఈరోజు ఆదివారమే అయినా అని నాకు ఎక్కువ ఏం కనిపిస్తలేదు. చూద్దాం. టెంపుల్ మాత్రం బాగుంది. మరి అక్కడ పాత గుడి ఉందంట, అక్కడికి వెళ్దాం అనుకున్నా కానీ అక్కడికి వెళ్ళడానికి టైం సరిపోయేటట్లేదు మనకి. ఇక్కడ అద్దాల మేడ ఉంది. ఇంకా ఇగో ఇల్లు, ఇల్లు కాదు గుడి, శ్రీ నాగేశ్వర స్వామి సహిత ద్వాదశ జ్యోతిర్లింగ మందిరం అంటే ఇది. పంతులు ఫుల్ బిజీగా.
ఆ అమ్మ పొద్దున్న అదే చెప్తుందండి.
ఓం నమః శివాయ. వావ్, శివుడు పూజ చేశారు, మనం బొట్టు పెట్టుకుందాం. శ్రీ సోమనాథేశ్వర స్వామి శివలింగాలు, శ్రీ మల్లికార్జున స్వామి, శ్రీ మహాకాళేశ్వర స్వామి, శ్రీ ఓంకారేశ్వర స్వామి, శ్రీ కేదారేశ్వర స్వామి, శ్రీ భీమశంకర లింగం ఇది, శ్రీ రాజేశ్వర లింగము, శ్రీ నాగేశ్వర లింగము, శ్రీ కాశీ విశ్వేశ్వర అంట, శ్రీ త్రయంబకేశ్వరం, శ్రీ వైద్యనాథేశ్వర, శ్రీ గురుశేశ్వరాయనంట. బాగుంది ఇది కూడా. కట్టించిరు కానీ ఇంకా పూర్తిగా కంప్లీట్ కాలే. కంప్లీట్ అయితే ఇంకా బాగుంటుందేమో. ఇగో ఇక్కడ ఏదో ఇట్లా వాటర్ ఫాల్ లెక్క ఏదో క్రియేట్ చేసిర్రు కానీ ఇంకా వాటర్ ఇట్లా రాలేదు. ఫోటోలు తీయడానికి ఇట్లా బాగానే ఉంది. ఇది బిల్డింగ్ గుడి. అప్పట్లో రాజుల కాలంలో కోటలు అంటున్నాయి. ఈ గూగ్లీ గుడి కూడా బాగుంది. ఈ గూగ్లీ అంటే ఇది అప్పుడు చిన్నప్పట్లో మేము చదువుకుంటుంటే స్కూల్లో ఏ క్లాస్లో ఉంటుండేది. ఎక్కువ మంచు పర్వతాలలో ఉంటాయి ఇట్లాంటివి. చలి నుంచి దేని గురించో నాకు పూర్తి స్టోరీ తెలియదు కానీ తెలుసు అంత ఇంత దీని గురించి. ఇది కూడా కనిపించేటివి హోటల్స్ అన్నమాట. అంటే ఇక్కడ టెంపుల్కి సంబంధించినవి. ఇక్కడ స్టే చేయడానికి నైట్ నేను ఇక్కడే స్టే చేసినాను, ఇదే రూమ్లో లోపల. శ్రీ సన్నూతి రామమూర్తి అంట ట్రస్ట్. మరి ఈయనే కట్టించిన దీన్ని, మనకు ఐడియా లేదు. ఇది ఒక చిన్నగా జనాలకు అట్రాక్షన్ లేకుండా ఉండడానికి వాటర్ ఫాల్ లెక్క, ఏమంటారు దీన్ని ఇంగ్లీష్లో? మీరు అన్ని తప్పులు చెప్తున్నారని తిట్టుకునేరు, మనకు వచ్చింది చెప్తున్నాం. ఇది యజ్ఞశాల లాంటిది. ఏమైనా అకేషన్స్ ఉన్నప్పుడు, పండుగలు ఉన్నప్పుడు ఇక్కడ యజ్ఞం చేస్తారనుకుంటా. ప్రస్తుతానికైతే ఏం లేదు, ఖాళీనే ఉంది. ఇక్కడ ఇంకా టెంపుల్కి అక్కడ ఇంకా ఏదో అటు సైడ్ ఇంకేదో కడుతున్నారు, కన్స్ట్రక్షన్ జరుగుతుంది ఇక్కడ. ఈ గుడికి సంబంధించింది ఇంకా ఏమేమి కడతారు. ఇక్కడ అద్దాల మేడ కూడా ఉందంట. కాకపోతే మినిమం ఒక 10 మంది ఉంటే అద్దాల మేడ ఓపెన్ చేస్తారంట, అంటే వెళ్ళి చూడడానికి. ఇంతవరకు అద్దాల మేడ అద్దాల మేడ వినడమే తప్పించి నేను కూడా ఎప్పుడు చూడలే.
ఇక మా కస్టమర్స్ ఒకవేళ వెళ్తే వాళ్ళతో పాటు నేను కూడా వెళ్ళి చూద్దాం అనుకుంటున్నా, కానీ వెళ్తారో వెళ్ళరో తెలియదు. వాళ్ళకేమో తెలుగు వచ్చి వస్తలేదు, మనకేమో హిందీ వచ్చి వస్తలేదు. అట్లా అట్లా లైట్ లిటిల్ బిట్కి మేనేజ్ చేస్తా హిందీ, కానీ పూర్తిగా రాదనమాట. ఇక లోపల ఎక్కడ ఉంది అద్దాల మేడ. మొత్తానికి అయితే ఇదనమాట. ఇక్కడ నిత్యాన్నదాన సత్రం ఉంది. ఇక్కడ వచ్చిన వాళ్ళకు పొద్దున, మధ్యాహ్నం, నైట్ డిన్నర్తో సహా అన్నీ ఇక్కడ ఫెసిలిటీస్ ఉన్నాయి. అంటే నాకు తెలిసి ఇక్కడ రూమ్స్ తీసుకున్న వాళ్ళకే అనుకుంటా. జనాలు కూడా చాలా తక్కువ ఉన్నారు. సో మొత్తానికి అయితే ఇది ఈ విగ్రహం కోసం నేను వీడియో తీసిన, మీ అందరికి చూపిద్దాము, ఎప్పుడైనా ఎవరైనా రావాలనుకుంటే కూడా చూడ్డానికి బాగుందని. సరే ఫ్రెండ్స్, మళ్ళా పాత గుడి దగ్గరికి వెళ్దాం అనుకుంటా నేను. ఒకవేళ అక్కడికి వెళ్తే ఆ టెంపుల్ కూడా, పాత గుడి కూడా నేను వీడియో తీసి పెడతా. అది కూడా బాగుంది, గూగుల్లో చూస్తే కనిపిస్తుంది. ఏమనంటే శ్రీ కన్యకా పరమేశ్వరి టెంపుల్ పెనుగొండ అని కొడితే వస్తుంది, చూడండి. నేను అక్కడికి వెళ్ళి ఒకవేళ పాసిబుల్ అయితే అది కూడా వీడియో తీసి పెడతా.